నేను శాస్త్రాలు చదివినా, నేను పురాణాలు చదివినా, మా తాత ముత్తాతలు కంప్లీట్గా స్థాపత్య వేదం నేర్చుకున్నారు, మేము పుట్టినప్పటి నుంచి స్థాపత్య వేదంలో ఉన్నాము. అసలు ఇన్ని మాటలు చెప్పేసేసి మరి ఈ చిన్న జ్ఞానమే లేదు. స్థాపత్య వేదంలో కనీసం అసలు ఎన్ని అంశాలు ఉంటాయో తెలుసా మీకు? Everything is based on calculations. నేను చేయగలుగుతాను, ప్రతిదీ నేను చేయగలుగుతాను. ఆ టాలెంట్ నాకుంది. ఎంతమందికి ఉంది టాలెంట్? ఒకడేమో బిందెల గురించి ఏదో మాట్లాడుతుంటాడు, ఇంకోడేమో చెంబుల గురించి మాట్లాడుతూ ఉంటాడు, ఇంకోడేమో వాచీల గురించి మాట్లాడుతూ ఉంటాడు. దానికి గణితం ఎట్లా కడతారు? అరే మీకు తెలివి లేకపోతే, మీకు ఆ జ్ఞానం లేకపోతే నా దగ్గర రండి, నేను ట్రైన్ చేస్తా. నిజంగా నిన్న రాత్రి ఆయన ఫోన్ చేస్తారు, మా ఆఫీస్కి ఫోన్ చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఆమె కూడా అట్లనే మాట్లాడుతుంది, ఇష్టం వచ్చినట్టు రఫ్ అండ్ టఫ్. మీరు ఇచ్చింది తప్పే, యూట్యూబ్లో తప్పే, ఇది తప్పే, అసలు మీ మీద నమ్మకమే లేదు. ఇలాంటి ఎన్నో రహస్యాలు తీసి నేను యూట్యూబ్లో పెట్టాను. ఎవరి కోసం అండి? మీ అందరి కోసమే కదా. ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. సో చాలా రోజుల నుంచి మనము బోర్డుకి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ చాలా తగ్గించేసాం కదా. సో ఈరోజు మళ్ళొకసారి మీ అందరి కోసం బోర్డు ఎక్స్ప్లెనేషన్ అనేది నేను ఇస్తున్నాను. సో ఈరోజు ఉదయాన్నే మా యొక్క క్లయింట్ మాకు ఫోన్ చేశారు. సార్, మీరు గణితం ఇచ్చిన దాంట్లో 0 వచ్చింది అంశలో, మరి 0 అసలు ఎక్కడ లేదు కదా, మరి 0 మీరు ఎలా ఇచ్చారు అని చెప్పి నన్ను అడిగారు. అసలు మీకు ఎవరు చెప్పారండి అంటే, సార్ ఒక యూట్యూబ్ ఛానల్లోని వ్యక్తి వీటికి సంబంధించి అంటే ఈ అంశాలకు సంబంధించిన వివరణ ఇస్తూ, సార్ మీరు 0 ఇచ్చి పక్కన సేవకులను ఇచ్చారంట, మరి అసలు 0నే లేదు అని చెప్పి చెప్పారంట, మరి ఎలా సార్ అంటే, సరేనండి మీ ఒక్కరికి చెప్తే అది ఉపయోగపడదు కదా, సో 10 మందికి కూడా తెలియాలి. అలాగే అసలు మనకు కొన్ని డౌట్స్ అనేవి అంటే ఒక వారం 10 రోజుల నుంచి నేను వేరే ఒక టాపిక్ మీద చేద్దాం అనుకుంటున్నాను. సో కాబట్టి మీ అందరి కోసం ఈ వీడియో చేస్తా. నిజంగా పూర్తి వీడియో ఖచ్చితంగా చూడండి అండి అందరూ కూడా. సో 100% ఒక మంచి సమాచారం అనేది మీరు తెలుసుకుంటారు. సో చూడండి, మొట్టమొదటిసారిగా అంశకు సంబంధించిన వివరణ నేను ఇస్తాను.
మనకు అంశాలు ఏమేమి ఉంటాయంటే, ఒకటి చోరాంశ, 2 వృద్ధి అంశ, 3 శ్రీ సౌభాగ్యము. అంటే జనరల్గా మనం ఇందులో ఏమేమి తీసుకోము అంటే కనుక ఈ చోరాంశాన్ని అసలు తీసుకోమండి. ఒకటి వృద్ధి, మంచి వృద్ధి జరుగుతుంది అంశాలు అంటే మనం ఇచ్చిన గణితంలో మంచి వృద్ధి అయ్యే విధంగా మనం ఇస్తాం కాబట్టి ఖచ్చితంగా ఈ రెండోది తీసుకోవచ్చు. మూడవది శ్రీ సౌభాగ్యం, ఇది కూడా తీసుకోవచ్చు. 4 ధన్యం అవ్వడం, ఇది కూడా తీసుకోవచ్చు, సూపర్. నెక్స్ట్ రాజాంశ, స్పెషల్లీ ఎవరికి ఇది ఇస్తాము అంటే కేవలం ఎవరైతే పొలిటికల్గా మంచి లీడింగ్ పొజిషన్లోకి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి స్పెషల్లీ. నెక్స్ట్ చోర భయం, ఇది కూడా మనం ఇవ్వం. నెక్స్ట్ పుత్రాంశ, పర్వాలేదు. సో 50-50 ఛాన్సెస్ అనమాట ఇవి. కొన్నిట్లో ఎస్ అని ఉంది, కొన్నిట్లో ఏమంటారంటే ఫియర్లెస్ అట్లా వచ్చేస్తుంది అనమాట ఇది. నెక్స్ట్ దరిద్రం, ఇది అసలు ఇవ్వనే ఇవ్వం. సో 1 2 3 అయితే 100% ఇవ్వం. సేవకులు కూడా నంబర్ 1. ఇందులో అతను అడిగింది 0. గుర్తుపెట్టుకోండి, నేను ఆయాది గణితం వీడియో ఇప్పుడు రీసెంట్గా కొంతమంది ఇప్పుడు నాకు ఉదయాన్నే శ్రీధర్ గారు కూడా ఫోన్ చేశారు, సార్ ఈ అంశకు సంబంధించి ఇట్లా మరి ఉంది కదా అని నాకు ఉదయం ఫోన్ చేసినప్పుడు నేను డిస్కస్ చేశాను. సార్ ఈ మధ్య బుడ్డ బుడ్డ నా కొడుకులందరూ వచ్చి ఈ ఆయం మేము మాత్రమే చెప్తున్నాం, మొదటిసారిగా మాట్లాడుతున్నారు, అసలు మీరు ఏం చెప్తారు సార్ అని అడిగారు. శ్రీధర్ గారు ఒకటేనండి, 2020లో అంటే 6 సంవత్సరాల ముందు ఆయాది గణితం విశ్వకర్మ ప్రకారం ఎలా చేయాలనేది ఒక ఫుల్ వీడియోనే చేశాం. ఆయం hari vaastu Telugu రాష్ట్రాల్లో పాటించే విధానం అని క్లియర్గా థంబ్నెయిల్తో పాటు మనం చేసి పెట్టేసాం యూట్యూబ్లో. ఎవరైతే విశ్వకర్మకు సంబంధించిన గణితం కావాలో ఆ వీడియో చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది, అందులో ఎలాంటి టెన్షన్ లేదండి, ఓకేనా? అయితే మరి ఈ మధ్య వచ్చిన వాళ్ళు ఈ ఇంతవరకు ఎవరూ చెప్పలేదు, మేము మాత్రం ఇప్పుడు చెప్తున్నాం ప్రజలందరి కోసమని మాట్లాడుతున్నారు సార్, మరి నాకైతే నవ్వు వస్తుంది అని మాట్లాడారు. సరేనండి, ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనం ఎప్పుడో చెప్పాం, కనీసం దానికి 5 లక్షల వ్యూస్ ఉన్నాయండి. అర్థం చేసుకోండి, అంటే ఎంత వైరల్ అయింది ఆ వీడియో అనేది మీరు అందరూ తెలుసుకోవాలి. సో ఆ వీడియోలో నేను ఏం చెప్పానంటే, మనం దేనితోనైతే ఈ గణితానికి సంబంధించి భాగిస్తామో, అంటే 0 వచ్చినప్పుడు దేనితో భాగిస్తామంటే 9తో భాగిస్తాం. అర్థమైందా? నేను పక్కన డిస్ప్లే కూడా పెడతాను మీకు, ఓకేనా? పక్కన డిస్ప్లే పెడతాను, ఒకసారి అది కూడా చూడండి మీరు. అందులో నేను ఏం చెప్పానంటే 0 వస్తే దేనితో భాగిస్తామో అది తీసుకోవాలి. సో ఇక్కడ సేవకులు అంటే నేను క్లియర్గా రాశాను, అక్కడ సేవకులు అని రాశాను. సార్ 0 అనేది సేవకులు వస్తే తీసుకోవద్దంట కదా, ఎవరు చెప్పారండి? ఏ శాస్త్రంలో ఉంది? గణపతి స్థపతి గారే దీన్ని అప్రూవ్ చేశారు. ఆయన ఎన్నో ఆయాది గణితాలు ఇచ్చిన దాంట్లో ఈ సేవకులు ఉంది. సేవకులు ఎవరికి ఇస్తారు తెలుసా? గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇస్తారు. 10 మంది సేవ చేస్తారా 10 మందికి? అలాంటి వ్యక్తులకు ఇస్తారు. సో ఇది చాలా అద్భుతమైనది. అంటే ప్రజాసేవ చేయాలని ఉన్న వాళ్ళకు ఇది చాలా సూపర్ అండి. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు అంశకు సంబంధించిన దాంట్లో 100% సేవకులనే తీసుకోవచ్చు. గణపతి స్థపతి గారే ఎంతో మందికి ఇచ్చారు, ఎన్నో నక్షత్రాలు కూడా ఇచ్చారు. ఆయన అప్రూవల్ చేసిన నక్షత్రాలే మనం ఇస్తున్నాం. ఆయన ఏవైతే వద్దు 10 మందికి మంచి జరగదని చెప్పారో వాటన్నిటిని మనం రిమూవ్ చేసేసాం. అర్థమైందా మీకు? సో ఇలా ఎన్నో కరెక్షన్స్ చేసుకుంటూ మనం వస్తున్నాం. సో అంశ గురికి సంబంధించిన వివరణ మొత్తం ఇచ్చాం. దేనితో భాగిస్తామంటే దానితోనే మనం 0 వచ్చినప్పుడు తీసేసుకోవాలి. సో 9 సేవకులు, ఇది నంబర్ 1. సో మరి ఇక్కడ చూడండి, జ్ఞానం లేని మూర్ఖుడు అనుకోవాలా, అతన్ని ఏమనుకోవాలి? నేను శాస్త్రాలు చదివినా, నేను పురాణాలు చదివినా, మా తాత ముత్తాతలు కంప్లీట్గా స్థాపత్య వేదం నేర్చుకున్నారు, మేము పుట్టినప్పటి నుంచి స్థాపత్య వేదంలో ఉన్నాము, అసలు ఇన్ని మాటలు చెప్పేసేసి మరి ఈ చిన్న జ్ఞానమే లేదు. మీరు అర్థం చేసుకోండి, ఇంత చిన్న జ్ఞానం అంటే దేనితో మనం భాగిస్తామో 0 వస్తే అది తీసుకోవాలనే జ్ఞానమే తెలియనోడు మీకు వాస్తు ఎలా చెప్తాడండి? అర్థమైందా? అసలు నిజంగా ఈరోజు ఆ మాట వినంగానే అవునండి ఈ విషయం నేను ఆయం వీడియోలో ఎప్పుడో చెప్పాను కదంటే, లేదు సార్ వాడు అసలు మూర్ఖుడిలాగా మాట్లాడుతున్నాడు సార్, ప్రజలను కన్ఫ్యూజ్ చేయడానికి ఇలాంటి వాళ్ళు చెడగొడుతున్నారు సార్, ఏం చేయాలి అని నన్ను అడిగారు. సార్ మీరు ఒక చిన్న వీడియో రూపంలో వివరణ ఇవ్వండి సార్ అని మాట్లాడారు. సో గుర్తుపెట్టుకోండి, మనము ఏదైతే గణితం చేస్తామో 10 మంది బాగుండాలని చేస్తాం. ఎవరైనా చెడిపోవాలని చేస్తారా? ఎవరూ చేయరండి. కాకపోతే మనమైతే స్పెషల్గా ఇంట్రెస్ట్ తీసుకొని చాలా అద్భుతమైన కొలతలు సెట్ చేయడానికి మన ప్రయత్నం. ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి, అర్థమైందా? నెక్స్ట్ ఇక్కడ చూడండి, అంశ గురించి అయిపోయింది. ఇప్పుడు విశ్వకర్మ వాస్తు అండ్ స్థాపత్య వేదం. అయితే అసలు విశ్వకర్మ వాస్తు ఏంటి, స్థాపత్య వేద వాస్తు ఏంటి, ఈ రెండు అంటే గణితాన్ని గురించి మాట్లాడదాం. విశ్వకర్మకు సంబంధించిన వాస్తుకు సంబంధించిన వివరణ ఏంటంటే, ఆయం హరివాస్తు అనే వీడియో మనం 2020లో చేసేసాం, రైట్, అక్కడ క్లియర్ అయిపోయింది. మరి స్థాపత్య వేద గణితం ఏంటి? ఇదేమో కేవలం గజాలలో, ఫీట్లో, అంగుళాల్లో మాత్రమే తీసుకుంటారు. చాలామంది అయితే కేవలం గజాల్లో మాత్రమే చేస్తారు, దానికి మించి చెయ్యరండి. అర్థమైందా? కేవలం 2-3 అంశాలు మాత్రమే ఇది క్యాలిక్యులేషన్ చేయబడుతుంది. మరి ఇది తప్ప, ఇది కూడా రైటే, కానీ దాని ప్రొసీజర్స్ అనేవి కొన్ని డిఫరెంట్గా ఉంటాయి. అంటే దీనికి సంబంధించిన ప్రొసీజర్, దీనికి సంబంధించిన ప్రొసీజర్. సో స్థాపత్య వేదంలో కనీసం అసలు ఎన్ని అంశాలు ఉంటాయో తెలుసా మీకు? ఇక్కడ చూడండి, జ్ఞానం లేని మూర్ఖుడు గురించి మాట్లాడేసినాం, అయిపోయింది. సగం జ్ఞానులు మహానుభావులు అంటే అసలు మనం స్థాపత్య వేదం ఇస్తే, రీసెంట్గా ఎవరో వీడియో కూడా చేశారంట, మన గణితం పెట్టుకొని అసలు ఈయన ఎలా ఇచ్చాడు ఇది, అసలు ఈ క్యాలిక్యులేషన్ దేంట్లో రావట్లేదు, అసలు విశ్వకర్మ దాంట్లో ఎక్కడా మ్యాచ్ లేదు, ఎలా ఇచ్చాడు అని చెప్పాడంట. మరి వాడిని మూర్ఖుడు అన్నాడా? మరి సగం జ్ఞానులు అనాలా లేకపోతే మూర్ఖుడు అనాలా? స్థాపత్య వేదం ప్రకారం ఇస్తే స్థాపత్య వేద ధర్మం తెలిసినోడికి మాత్రమే వీటికి సంబంధించిన క్లారిఫికేషన్, క్యాలిక్యులేషన్ చేసే విధానం తెలుస్తుంది. హస్త ప్రమాణంలో తీసుకోవాలి, తాళం ప్రమాణంలో తీసుకోవాలి, వితస్తి ప్రమాణంలో తీసుకోవాలి, అంగుళ ప్రమాణం తీసుకోవాలి, యవాంగుళ ప్రమాణం తీసుకోవాలి. ఇలా కనీసం 40 రకాల క్యాలిక్యులేషన్స్ నేను చేయగలుగుతానండి, 40 రకాల క్యాలిక్యులేషన్స్. సో వాటికి సంబంధించిన పూర్తి ఎపిసోడ్ నేను అండ్ శ్రీధర్ గారు ఇద్దరం కూర్చొని డిస్కషన్ చేసాం. సార్ అసలు ఇలా వీడియో వచ్చింది, మరి దానికి సంబంధించిన వివరణ కావాలంటే మొత్తం సబ్జెక్ట్ అనేది అందులో నేను చెప్పానండి. ఎంతటి పెద్ద మేధావుల దగ్గరికి వెళ్ళి నేను అక్కడ చెప్పిన వివరణ మీరు చూడండి. ఇంత రీసెర్చ్ ఎవరి కోసం అండి? ఎట్లాగైనా సరే మనం ఒక కట్టే కన్స్ట్రక్షన్ అందరూ బాగుండాలని మనం చేస్తాం, అదొక్కటే గుర్తుపెట్టుకోండి. సో ఆ వివరణ వీడియో వస్తుంది త్వరలో, అది కూడా మీరు చూడండి. నెక్స్ట్ స్థాపత్య వేద ఎందుకంటే ఈ డిఫరెన్స్ గురించి ఇక్కడ స్థాపత్య వేద ఎందుకంటే స్థాపత్య వేదలో యవాంగుళం దగ్గర నుంచి అంటే ఒక ఉంగరానికి క్యాలిక్యులేషన్స్ దగ్గర నుంచి మేజర్ క్యాలిక్యులేషన్ వరకు మీరు చేయొచ్చండి. అర్థమైందా? మైన్యూట్ లెవెల్ మీకు విశ్వకర్మలో మైన్యూట్ లెవెల్స్ ఉండవు. నేను ఉంగరానికి క్యాలిక్యులేషన్ చేస్తా, ఈ పెన్నుకి క్యాలిక్యులేషన్ చేస్తా, ఈ బోర్డుకి క్యాలిక్యులేషన్ చేస్తా, టేబుల్కి చేస్తా, మంచానికి చేస్తా, బిందెకు చేస్తా, చెంబుకు చేస్తా, గ్లాస్కి చేయగలుగుతా, ఒక ప్యాడ్కి చేయగలుగుతాను. Everything is based on calculations. నేను చేయగలుగుతాను, ప్రతిదీ నేను చేయగలుగుతాను. ఆ టాలెంట్ నాకుంది. ఎంతమందికి ఉంది టాలెంట్? ఒకడేమో బిందెల గురించి ఏదో మాట్లాడుతుంటాడు, ఇంకోడేమో చెంబుల గురించి మాట్లాడుతూ ఉంటాడు, ఇంకోడేమో వాచ్ల గురించి మాట్లాడుతూ ఉంటాడు. దానికి గణితం ఎట్లా కడతారు? అరే మీకు తెలివి లేకపోతే, మీకు ఆ జ్ఞానం లేకపోతే నా దగ్గర రండి, నేను ట్రైన్ చేస్తా. త్వరలో గుర్తుపెట్టుకోండి, ఇంకొక 3-4 మంత్స్లో hari vaastu నుంచి స్థాపత్య వేదం ఏన్షియంట్ బిల్డింగ్ ఆర్కిటెక్చర్ కోర్సు కూడా నేను మొదలు పెడతాను. మీ అందరికీ ట్రైనింగ్ ఇచ్చి నా శిష్యులు ఏపీ తెలంగాణలో ఏ విధంగా నేను తయారు చేసి ఒక్కొక్కరిని ఎలా టార్గెట్ చేసి ఈ యొక్క సమాచారం 10 మందికి చేరుకునే విధంగా. టార్గెట్ అంటే ఇక్కడ ఏం లేదండి, ఒకరి మీద టార్గెట్ కాదు. టార్గెట్ ఏంటంటే పూర్తి మన అజ్ఞానానికి సంబంధించిన వాస్తు మొత్తం తీసేసి ఒరిజినల్ శాస్త్రపరమైన జ్ఞానాన్ని టోటల్ టార్గెట్ చేసి ఏపీ తెలంగాణ ప్రజలందరికీ అందించాలనేది ఒక లక్ష్యంతో నేను ముందుకెళ్తున్నాను, గుర్తుపెట్టుకోండి. సో ఈ స్థాపత్య వేదం చాలా మైన్యూట్ లెవెల్ అండి, చిన్న చిన్న వాటికి కూడా మనం క్యాలిక్యులేషన్ చేయొచ్చు, అది స్పెషల్లీ. సో నిన్న రీసెంట్గా మన క్లయింట్ అజిత్ కుమార్ గారు ఒక 2 months back ఎప్పుడో మన దగ్గర ఆఫీస్కి వచ్చారు, ఆఫీస్ అపాయింట్మెంట్ తీసుకున్నారు, ప్లాన్కి సంబంధించిన డిస్కషన్ చేశారు, అయిపోయింది. తర్వాత సార్ గణితం కావాలన్నారు. రైట్, స్థాపత్య వేదం ప్రకారం నేను గణితం చేసి ఇచ్చేసాను. 55 ఆయాది నంబర్ చాలా అద్భుతం, 16 అంశాలది ఆయనకిస్తే నిజంగా లక్కీయెస్ట్ పర్సన్ ఆయనకు వచ్చింది, మ్యాచ్ అయింది ఇంట్లో వాళ్ళందరికీ అని అనుకున్నాను. నిజంగా నిన్న రాత్రి ఆయన ఫోన్ చేశారు, మా ఆఫీస్కి ఫోన్ చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు ఆఫీస్ వాళ్ళతో. అది మాట్లాడే పద్ధతి అండి ఏంటంటే, అవును సార్ మీరు ఇచ్చింది తప్పు అని మాట్లాడతాడు. అరే మీరు ఎట్లా జడ్జి చేస్తారండి అంటే, సార్ నేను ఇది క్యాలిక్యులేషన్ మీ వీడియో చూశాను సార్, అది విశ్వకర్మ వాస్తు, అది వేరే క్యాలిక్యులేషన్, జనరల్గా ఏపీ తెలంగాణలో పాటించే నియమాలకు సంబంధించిన అది యూట్యూబ్లో పెట్టేశాం, అది ఫ్రీ సర్వీస్ సార్. ఎవరైతే అది రాదు, ఎవరికైతే మేము పే చేయలేమంటారో వాళ్ళ కోసం అది. ఈయనకు ఎంత చెప్పు అసలు ఎట్లా మాట్లాడతారంటే ఇష్టం వచ్చినట్టు రఫ్ అండ్ టఫ్ మాట్లాడేస్తున్నాడు ఆయన. అట్లాంటి వాళ్ళకైతే మేము సర్వీస్ ఇవ్వమండి. నిజంగా ఆయన మొట్టమొదటిసారి నాతో మాట్లాడినప్పుడు, సార్ మీ వీడియోస్ చూసాం, చాలా అద్భుతంగా ఉన్నాయి, నిజంగా ఇంత సమాచారం ఎక్కడ అందించలేదు అని చెప్పి నా దగ్గరకు వస్తే సరేనండి అని చెప్పి ఆయనకు చాలా అద్భుతమైన యోగాన్ని కలిగించే విధంగా నేను చేసి ఇచ్చానండి. స్థాపత్య వేదంలో 55 గణితం. సో ఆయన ఇంకా ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఆయన వద్దండి, ఇంట్లో వాళ్ళు ఎవరైనా వాళ్ళ అమ్మాయి మాట్లాడింది, ఆమె కూడా అట్లనే మాట్లాడుతుంది, ఇష్టం వచ్చినట్టు రఫ్ అండ్ టఫ్, మీరు ఇచ్చింది తప్పే, యూట్యూబ్లో తప్పే, ఇది తప్పే, అసలు మీ మీద నమ్మకమే లేదు. మేము ఇచ్చిన గణితం దేనికి సంబంధించింది మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి. అసలు మనం ఒక గణితం ఇస్తే అసలు మీరు ఎవరిని అడగాలి? అసలు నేను ఒక గణితం ఇచ్చాను, స్థాపత్య వేదం ప్రకారం ఇచ్చాను. స్థాపత్య వేదం ప్రకారం ఇచ్చినప్పుడు ఈ గణితాన్ని విశ్లేషించాలంటే ఎవరు విశ్లేషించాలి? మీరు ఎప్పుడైనా మేము స్థాపత్య వేదం పేపర్ ఇస్తే అందులో ఒకసారి చదవండి. నేను ఇప్పుడు ఒకసారి చదివి వినిపిస్తాను, ఎందుకంటే నిన్న ఈయన కూడా చదివారు, అజిత్ కుమార్ గారు చదివారు. ఇప్పుడు నేను వినిపిస్తాను మీ అందరు చూడండి. గమనిక ఇక్కడ ఖచ్చితంగా పెడతామండి. స్థాపత్య వేదం ప్రకారం చేసిన గణితం చాలా శక్తివంతమైనది, అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఈ గణితం విశ్లేషించాలంటే కేవలం స్థపతులకు మాత్రమే సాధ్యపడుతుంది. సాధారణ తెలుగు రాష్ట్రాల్లో పాటించే ఆయం కావలసిన వారు మా యూట్యూబ్ ఛానల్లో చూడండి అని పెట్టేశాం. అంటే ఎవరైతే మనకు స్పెషల్గా ఈ స్థాపత్య వేద ధర్మం ప్రకారం, అంటే ఒరిజినల్ ఏన్షియంట్ బిల్డింగ్ ఆర్కిటెక్చర్ స్థాపత్య వేదం ప్రకారం కావాలంటారో వాళ్ళ కోసం సపరేట్గా మనం క్యాలిక్యులేషన్ చేస్తాం. అర్థమైందా? అందులోని నియమాలు ఎన్నో. ఆ క్యాలిక్యులేషన్ చేయాలంటే ఆ ధర్మం తెలిసినోడు కావాలి. ఆ ధర్మం తెలియని దగ్గర ఎవరెవరి దగ్గరకో వెళ్ళిపోతున్నాడంట ఆయన. ఈయన అజిత్ కుమార్ గారు ఎవరెవరి దగ్గరకో వెళ్ళిపోయి మాకు అది తెలుసు, మాకు ఇది తెలుసు అని వాళ్ళు చెప్పి ఈ గణితమే తప్పు. అరే దీనికి దీనికి క్యాలిక్యులేషన్ చేయడం ఎట్లా తెలుసు అండి మీకు? ఎవరు చెప్పారు? అసలు మీరు ఇచ్చింది తప్పు, మీరు ఎట్లా ప్రూవ్ చేస్తారంట? ఏం మాట్లాడతామండి? నమ్మకం ఉన్న వాళ్ళు రండి, ఒక్కటే గుర్తుపెట్టుకోండి, నేను ఇంత రీసెర్చ్ చేసి ఈరోజు ఈ స్టేజ్కి వచ్చాను. ఇలాంటి ఎన్నో రహస్యాలు తీసి నేను యూట్యూబ్లో పెట్టాను. ఎవరి కోసం అండి? మీ అందరి కోసమే కదా. ఒక్కసారి ఆలోచన చేయండి. నేను రీసెర్చ్ చేసే ప్రతి పాయింట్ భవిష్యత్ తరాల కోసం ఉపయోగపడే విధంగా నా యొక్క ప్రయత్నం. సో మీరందరి సపోర్ట్ అనేది నాకు ఉండాలండి, అది లేకపోతే ఎట్లా? నెక్స్ట్, మనకు విశ్వకర్మ వాస్తులోనేమో పొడవు ఇంటూ వెడల్పు క్యాలిక్యులేట్ చేస్తారు, అదే స్థాపత్య వేదంలోనేమో చుట్టుకొలత క్యాలిక్యులేట్ చేస్తారు. మరి ఈ క్యాలిక్యులేషన్ కూడా తెలియకుండా ఎవరెవరో వీడియోలు చేసి యూట్యూబ్లో పెడుతున్నారంటే ఈ క్యాలిక్యులేషన్ మ్యాచ్ కావట్లేదు. స్థాపత్య వేద ధర్మం తెలుసా? నా పాయింట్ గుర్తుపెట్టుకోండి అండి ప్రజలారా. అసలు ఈ స్థాపత్య వేదం ఇంకా నేను నేర్పిస్తానండి, ఖచ్చితంగా త్వరలో కోర్సు కూడా పెడతాను. సో ఈ మధ్య మధ్యలో అంటే మహాజ్ఞానులు అనుకోవాలి, లేదంటే మూర్ఖులు అనుకోవాలి. ఏదో శాస్త్రాలు చదివాము, పురాణాలు చదివాము, మొత్తము ఏమంటారు ఇది సంస్కృతం మాకే వచ్చు అన్న మూర్ఖులకు కూడా ఇంత కూడా ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడితే ఈ క్యాలిక్యులేషన్ ఎలా చేయాలో ఆయనకు తెలియకపోతే ఇంకా మీకు ఏం వాస్తు చెప్తాడండి? ఇంతటి అబద్ధాల వాడు, అబద్ధాల వాస్తోడు అసలు మార్కెట్లో తిరిగితే అతన్ని ఎట్లా పిలిపిస్తారు మీరు? అర్థం చేసుకోండి. ప్రజలను తప్పుదోవ పట్టించి ప్రజలను కన్ఫ్యూజ్ చేసి కంప్లీట్ ఒక దుష్ప్రచార లైన్లోకి వెళ్ళిపోతున్నాడు. ఇలాంటి వారిని మీరు ఇమ్మీడియట్లీ బహిష్కరించాలి, గుర్తుపెట్టుకోండి. సంఘం నుంచే బహిష్కరించాలి. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ప్రజలకు మేలు చేయడానికి ఒక ప్రయత్నం అంటూ లేదు. అర్థమైందా? ఫైనల్ ఫినిషింగ్ మనము ఆయము అని ఇస్తాం. మనకు స్థాపత్య వేదంలో ఏముంటుందంటే ధనము బదులుగా ఆయము అని రాసి ఉంటుంది. సో ఆయము is equal to ధనం. అదేవిధంగా నేను చెప్పిన 2020 ఆయం వీడియోలో ఆయము అంటే ఇక్కడ మీకు సింహాయము, ధ్వజాయం ఇట్లా ఇచ్చాను నేను. కానీ ఇక్కడ మనకు స్థాపత్య వేదంలో ఆయము అంటే ధనము, వ్యయం అంటే వ్యయమే, నక్షత్రం అంటే నక్షత్రం. యోని అంటే ఏ ఎంట్రీ అంటే మీరు ఇందాక అనుకున్న ధ్వజాయము, సింహాయము, గజాయము, వృషభాయం, ఇవి యోని అంటే. సో ఆయం అంతరార్థం ఇక్కడ మారిందనమాట. ఆయము అంటే యాక్చువల్గా అందులోనేమో నేను చెప్పిన సింహాయం, ధ్వజాయం లాంటివి, కానీ ఇక్కడ మాత్రం ధనము అని. ఇక్కడ యోని అని మనం ఏదైతే ఇస్తున్నామో, యోని అంటే ఏంటిది? సింపుల్గా ధ్వజాయము, సింహాయము, వృషభాయము, గజాయం ఇవన్నమాట. సో ఈ చిన్న చేంజ్ అనేది మీరు గుర్తుపెట్టుకోండి. సో వీటికి సంబంధించిన వివరణ కూడా నేను ఎప్పుడూ ఇచ్చాను, యూట్యూబ్లో కూడా పెట్టాను. సో ఇలాంటి వాస్తు రహస్యాలు మీరు ఖచ్చితంగా నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. సో సంఘంలో ఇలాంటి మూర్ఖులు అయితే చాలామంది ఉంటారండి. దయచేసి ఇలాంటి వారితో జాగ్రత్త. Stay tuned to our channel for latest updates. Thank you అండి.